మీది ఎంతటి వైట్ హెయిర్ అయినా సరే అండి, ఈజీగా న్యాచురల్గానే బ్లాక్ కలర్లోకి చేంజ్ చేసే ఈ చిన్న సీక్రెట్ మీకు తెలిసిందంటే చాలు. ఇక ఎటువంటి కెమికల్స్ ఉన్న హెయిర్ డైస్ లాంటివి అస్సలు యూజ్ చేయరు. జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్ అండి, అంతే. శాశ్వతంగా మనకున్న గ్రే హెయిర్ సమస్యకి ఈజీగా గుడ్ బై చెప్పొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది చిన్న రెమెడీ అనేది. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ jhansi. ఫ్రెండ్స్, మరి ఈ రెమెడీ కోసం మనకి ఫస్ట్ కావాల్సింది కరక్కాయలు అనమాట. ఇవి మనకి ఏ కిరాణా షాపులో అయినా ఈజీగా అవైలబుల్గా ఉంటాయి అనమాట. అంతేకాదండి, ఆయుర్వేదం షాపుల్లో ఉంటే ఇంకా మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో నుంచి కూడా ఈజీగా తీసుకోవచ్చు. వీటి వల్ల మన హెయిర్కి ఎన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నాయో తెలిస్తే అస్సలు వదిలిపెట్టారనమాట. అంత బాగా ఎఫెక్టివ్గా వర్క్ అవుతాయి ఇవి. మన హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి హెయిర్ని రూట్స్ నుంచి కూడా స్ట్రాంగ్గా చేస్తుంది. హెయిర్ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట ఈ కరక్కాయలు అనేవి. ముఖ్యంగా మనకి చిన్న ఏజ్లో వచ్చే గ్రే హెయిర్ సమస్యకి ఈజీగా పర్మనెంట్గా గుడ్ బై చెప్పొచ్చు. సో చూసారు కదండి, తీసుకున్న కరక్కాయలు అనేవి ఇక్కడ మూడు నాలుగు వరకు అయితే తీసుకున్నాను అనమాట. మీరైతే ఒకటే తీసుకోండి, ఒకటైనా మన హెయిర్కి సరిపోతుంది అనమాట. మన హెయిర్ లెంత్ని బట్టి వాల్యూని బట్టి ఒకటి రెండు యాడ్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న ఈ కరక్కాయల్ని నేను వీడియోలో చూపించిన విధంగా ఒక కవర్ పైన కానీ లేదు అంటే ఒక పేపర్ పైన కానీ పెట్టి మెత్తగా చితక్కొట్టినవంటే మనకి లోపల ఉన్న గింజ అనేది సపరేట్ అయిపోతుంది అనమాట. పైన పెచ్చులు ఉంటాయి కదా, వాటిని మనం యూజ్ చేసుకోవాలి. ఈ గింజతోటి మనకు అవసరం లేదనమాట. చూడండి, లోపల ఇలా అయితే ఉంటుంది అనమాట గింజ అనేది. ఇక దీన్ని అయితే పడేసేయడమే. ఈ రెమెడీ అనేది ప్రతి ఒక్కరికి కూడా హెల్ప్ అవుతుందండి. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు ఏజ్తో సంబంధం లేకుండా చిన్న పెద్ద అన్న తేడా లేకుండా వైట్ హెయిర్ అనేది ఎక్కువగా వచ్చేస్తూ ఉంది. అలా వైట్ హెయిర్ ఎక్కువగా వచ్చిన వాళ్ళకైనా సరే, లేదు అంటే ఫ్యూచర్లో రాకుండా ఉండడానికైనా సరే ఇది ఒక మంచి హెయిర్ ప్యాక్ లాగా అయితే మనకి పనికొస్తుంది అనమాట. ఇలా నీట్గా కరక్కాయలు చితక్కొట్టుకున్న తర్వాత పెచ్చుల్ని ఇలా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను తీసుకున్నది ఉసిరికాయలు అనమాట. ఇవి ఎండబెట్టిన ఉసిరికాయలండి. సీజన్ ఉన్నప్పుడే మంచిగా ఉసిరికాయలకి ఘాట్లు పెట్టుకొని ఎండలో ఎండబెట్టుకుంటే మనకి సంవత్సరం అంతా కూడా మంచిగా వాడుకోవచ్చు అనమాట. మన వైట్ హెయిర్ని న్యాచురల్గానే బ్లాక్ కలర్లోకి చేంజ్ చేసుకోవడానికి ఉసిరి కూడా ఒక మంచి మెడిసిన్ లాగా పనిచేస్తుంది అనమాట. అంతేకాదండి, ఇంకా మీ అందరికీ చాలా వరకు తెలిసిందే అండి, ఉసిరితోటి మన హెయిర్కి చాలా చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది ఉసిరి అనేది. సో అందుకని ఇలా రెగ్యులర్గా ప్యాక్స్ లాగా యూజ్ చేస్తూ ఉంటే మన హెయిర్ అనేది చాలా స్ట్రాంగ్గా మారుతుంది. సో చూసారు కదండి, తీసుకున్న ఈ రెండింటిని కూడా ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ఐరన్ కడాయి పెట్టుకొని వీటిని బాగా వేయించుకోవాలన్నమాట. నల్లగా బ్లాక్ కలర్లోకి కలర్ అంతా కూడా చేంజ్ అయ్యేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను నేను చూడండి. ఒకవేళ మీ దగ్గర ఐరన్ కళాయి లేదు అనుకుంటే నార్మల్ కళాయి ఉంటుంది కదండి, దాంట్లో కూడా మంచిగా వేయించుకోవచ్చు అనమాట. సో ఐరన్ కళాయి ఉంటే మాత్రం దాంట్లో వేయించుకోండి, మీకు హెయిర్కి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి అనమాట. ఇది ఎంతో పెద్ద కాస్ట్ అయితే ఉండదన్నమాట. జస్ట్ హండ్రెడ్ రూపీస్కి వన్ ఫిఫ్టీ లోపు వచ్చేస్తుంది మనకి ఐరన్ కడాయి అనేది. ఇక్కడ స్క్రీన్ మీద కూడా నేను ఇస్తున్నానండి, అక్కడ నుంచి కూడా మీరు ఈజీగా తీసుకోవచ్చు. ఇదిగోండి, కొద్దిసేపటికి మనకి మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అనేవి కొంచెం పెద్దగా అవుతాయి అనమాట.
ఇదిగోండి, కొద్దిసేపు మనం ఇలా వేయించుకుంటే నల్లగా అయిపోతాయి అనమాట. ఇలా పూర్తిగా నల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని గ్యాస్ ఆఫ్ చేసుకొని బయటికి తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం వీటిని పౌడర్ లాగా అయితే చేసుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడైతే మనకి వెంటనే పౌడర్ లాగా అవ్వదండి. ఇంకొకటి ఏంటి అంటే మీకు ఇక్కడ క్లారిటీ రావడం కోసం నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసి పౌడర్ లాగా అయితే చేసి చూపిస్తున్నాను అనమాట. మిక్సీ జార్లో వేసి మనం పౌడర్ చేయాలి అంటే అస్సలు పౌడర్ అవ్వదన్నమాట. మనకి పెచ్చుల్లాగా చిన్న చిన్న ముక్కలాగా అలానే ఉంటుంది, మెత్తగా అయితే అవ్వదు. అందుకని చెప్పేసి మీ దగ్గర ఉన్న కిచెన్ రోల్ కానీ లేదు అంటే మీరు ఇంట్లో యూజ్ చేసే చిన్న చిన్న రోల్స్ ఉంటాయి కదా ఏవైనా, వాటిలో పెట్టి మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలన్నమాట. మనకి ఉసిరి పౌడర్ లాగా మారడానికి ఎంతో టైం పట్టదండి. జస్ట్ టూ మినిట్స్లో మనకి ఉసిరి పౌడర్ లాగా అయిపోతుంది అనమాట. బట్ మనం ఇక్కడ యాడ్ చేసుకున్న మెయిన్ ఇంగ్రీడియంట్ కరక్కాయ ఉంది కదా, అది పౌడర్ లాగా మారడానికి చాలా టైం పడుతుంది. అందుకని ఇలా చిన్న కిచెన్ రోట్లో వేసుకొని ఒక పది నిమిషాల పాటు బాగా మెత్తగా చేసుకున్నారంటే ఇలా పౌడర్ లాగా అయితే అయిపోతుంది. ఇది మన హెయిర్ కోసమే మనం తయారు చేసుకుంటున్నాం కదా అనుకుంటే మీకు ఎక్కడ కూడా కొంచెం కూడా కష్టంగా అనిపించదు అనమాట. ఇక్కడ నేను వీడియోలో చెప్పడం చూపించడం వల్ల మీకు కొంచెం లెంతీగా అనిపిస్తుంది ప్రాసెస్ అనేది తప్ప. ఇది పెద్ద కష్టమైన పని కాదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Just half an hour time అనమాట, అంతకుమించి ఎక్కువ టైం అయితే పట్టదు. ఇదిగోండి, చాలా వరకు నేను ఇక్కడైతే మెత్తగా చేసుకున్నాను అనమాట. ఇంకా ఎక్స్ట్రాగా ఏమన్నా పలుకులు లాంటివి ఉంటాయని చెప్పేసి ఒక స్టెయినర్ తోటి చక్కగా ఇలా జల్లించుకుంటున్నా. దీంతో మనకి స్మూత్ పౌడర్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనం ఎక్స్ట్రాగా ఉన్నాయి తీసేసుకొని మళ్ళీ అవి మెత్తగా చేసుకొని మళ్ళీ స్టెయినర్ తోటి ఇలా జల్లించుకుంటే మనకి పౌడర్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఒకేసారి ప్రిపేర్ చేసుకొని కూడా ఈ పౌడర్ అనేది మనం స్టోర్ చేసుకొని కావలసినప్పుడు మళ్ళీ మనం దాన్ని వాడుకోవచ్చు. ఎందుకు ఇంత కష్టపడాలి, ఒక ప్యాకెట్ తెచ్చుకొని హెయిర్ డై వేసుకుంటే సరిపోతుంది కదా అని అస్సలు అనుకోకండి. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో దొరికేవన్నీ కూడా చాలా కెమికల్ ఉన్నవన్నమాట. చాలా వరకు స్కిన్ అలర్జీస్ రావడం, లేదంటే స్కిన్ క్యాన్సర్ లాంటిది రావడం, ఇంకా హెయిర్ ఫాల్ ఎక్కువగా అవ్వడం, ఇలా మన హెయిర్ పైన ఒకటి రెండు కాదండి చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే వస్తూనే ఉంటాయి అన్నమాట. అది అందరికీ తెలిసిందే. అయినా సరే మనం కెమికల్ ఉన్నవే ఎక్కువగా వాడుతూ ఉంటాం అనమాట. ఎందుకంటే ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది కాబట్టి, పెద్దగా మనకి టైం పట్టదు కాబట్టి. కానీ లేటుగా ఉన్న మనకి పర్మనెంట్ రిజల్ట్ కావాలి, అలానే ఎటువంటి కెమికల్స్ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన హెయిర్ అనేది హెల్తీగా ఉండాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఇదే సరైన పద్ధతి అనమాట. ఓకేనా? ఇక ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టేసి గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకొని ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు మనం ఇక్కడ ఏంటి అంటే టీ డికాషన్ అనేది రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఇది మన హెయిర్కి ఒక మంచి కండిషనర్లా పనికొస్తుంది అనమాట. మన హెయిర్ని స్మూత్ అండ్ సాఫ్ట్గా సిల్కీగా చేయడానికి టీ డికాషన్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. టీ పౌడర్ వద్దు అనుకున్న వాళ్ళు కాఫీ పౌడర్ని కూడా వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చండి. మన హెయిర్కి మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుందన్నమాట, కాఫీ పౌడర్ అయినా టీ పౌడర్ అయినా. ఈ టీ డికాషన్ అనేది బాగా మరిగించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెను బయట పెట్టుకోవాలి. గోరువెచ్చగా అయ్యేంత వరకు అయితే దీన్ని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను తీసుకున్నది హెన్నా పౌడర్ అనమాట. హెన్నా పౌడర్ ప్లేస్లో మీరు గోరింటాకు వాడే వాళ్ళైతే గోరింటాకు కూడా సేమ్ ఇదే విధంగా మీరు యూజ్ చేసుకోవచ్చు. బట్ పచ్చి గోరింటాకు కంటే కూడా ఇలా డ్రై చేసిన హెన్నా పౌడర్ అనేది మన హెయిర్కి ఒక మంచి కండిషనర్ లాగా పనికొస్తుంది. హెయిర్ కూడా చాలా హెల్దీగా ఉంటుంది అనమాట. మన స్కాల్ప్లో ఎక్కువగా ఉండి మనల్ని ఇబ్బంది పెట్టే రకరకాల ఇన్ఫెక్షన్స్ని అలానే డాండ్రఫ్ని కంట్రోల్ చేసుకోవడానికి హెన్నా ప్యాక్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇలా మన హెయిర్ లెంత్ని బట్టి వాల్యూని బట్టి హెన్నా పౌడర్ అయితే తీసుకున్నాను అనమాట. చాలా మంది కామెంట్స్లో అడుగుతా ఉన్నారండి హెన్నా పౌడర్ ఏది యూజ్ చేస్తే బ్రాండ్ ఏది బాగుంటుందని చెప్పేసి.
సో ఇక్కడ నేను తీసుకున్నది ఏంటి అంటే హోమ్ మేడ్ హెన్నా పౌడర్ అనమాట. మా ఇంట్లో గోరింటాకు చెట్లు అనేవి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మంచిగా ఫ్రెష్ లీవ్స్ తెంపుకొని వాటిని ఎండలో డ్రై చేసుకున్నాను అనమాట. అది ఫ్రెష్గా తయారు చేసుకున్నది హెన్నా పౌడర్ ఇది. సో నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో కూడా హెన్నా పౌడర్ని ఎలా హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకోవాలని అవసరము అనుకున్న వాళ్ళు ఒకసారి వీడియో ఎండింగ్లో ఇస్తాను నేను, ఆ వీడియో అనేది చెక్ చేసి చూడండి, మీకు యూజ్ ఉంటుంది అనమాట. లేదు మాకు ఇలా ఫ్రెష్గా దొరకట్లేదు అనుకున్న వాళ్ళు ఇక మార్కెట్లోనే తీసుకోవాలి ఏదైతే బాగుంటుంది అనుకున్న వాళ్ళు ఏంటి అంటే నుపూర్ హెన్నా తీసుకోండి. అందులో మ్యాక్సిమం మనకి ఫ్రెష్గా తెంపిన లీవ్స్ తోటి హెన్నా పౌడర్ అనేది ప్రిపేర్ చేస్తారనమాట. న్యాచురల్గా ఉంటుంది, కొంచెం కెమికల్ అనేది ఉండదు అనమాట. సో ఓకేనా, నేను ఇక్కడ స్క్రీన్ పైన కూడా ఇస్తా నుపూర్ హెన్నా అనేది, అక్కడ నుంచి కూడా మీరు ఈజీగా తీసుకోవచ్చు. సో ఈ విధంగా తీసుకున్న హెన్నా పౌడర్లో ఇక్కడ నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్లాక్ పౌడర్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకుంటున్నా. యాడ్ చేసుకున్న తర్వాత గోరువెచ్చగా అయిన టీ డికాషన్ ఉంది కదా, ఆ వాటర్ని ఇందుట్లోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నా. ఇక్కడ యూస్ చేసే ఉసిరి కరక్కాయ బ్లాక్ పౌడర్ అనేది మనం ఎక్కువగా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. అదే హెయిర్ వాల్యూమ్ ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళు ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నా పర్వాలేదు, కానీ మరీ ఎక్స్ట్రాగా అయితే అవసరం లేదు. మిగిలిన పౌడర్ అనేది మనం మంచిగా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. మళ్ళీ కావాల్సినప్పుడల్లా దాన్ని వాడుకోవచ్చు. ఇలా ఒక స్టెయినర్ తోటి పిప్పి అదంతా రాకుండా చక్కగా టీ డికాషన్ వరకే ఇందుట్లోకి వచ్చేలాగా యాడ్ చేసుకోండి. అది కూడా కొంచెం గోరువెచ్చగా ఉన్నది మాత్రమే యాడ్ చేసుకోండి, పూర్తిగా చల్లారింది కాకుండా. సో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐరన్ కడాయి తీసుకొని అందుట్లోకి ఈ మిక్స్ మొత్తం కూడా వేసుకోవాలన్నమాట. ప్యాక్ మొత్తం కూడా వేసుకొని డే టైం పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు త్రీ అవర్స్ అలా వదిలేసేయండి. మీరు ఇంకా ఎక్స్ట్రాగా ఐరన్ బౌల్లో ఉంచుకోవాలి అనుకున్న వాళ్ళు ఓవర్ నైట్ అయితే వదిలేసేయండి. మీకు నెక్స్ట్ డేకి మంచిగా కలర్ అంతా కూడా బ్లాక్ కలర్లోకి చేంజ్ అయి ఉంటుంది అనమాట. చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి ఐరన్ కడాయి వల్ల మనకి. ఇదిగోండి నెక్స్ట్ డేకి మనకి చక్కగా కలర్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది అనమాట. దీన్ని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకొని ఇందుట్లోకి ఎగ్ వైట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇది కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎగ్ వైట్ అనేది హెయిర్ని స్మూత్ అండ్ సాఫ్ట్గా చేస్తుంది, సిల్కీగా మారుస్తుంది అనమాట. మనం హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత మన హెయిర్ పట్టుకుంటే అసలు ఎంత స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందో మీకే క్లియర్గా అర్థమవుతుందండి. ఎంత డ్రై హెయిర్ అయినా సరే స్మూత్గా మారుతుంది అనమాట ఎగ్ వైట్ వల్ల మనకి. ఇక ఇంతే అండి. ఇక ఇందుట్లో మనం ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సినవి అయితే ఏమీ లేవన్నమాట. ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఆయిలీ హెయిర్ పైన కాకుండా మనం కండిషనర్ కోసం పెట్టుకుంటున్నామా కలర్ కోసం పెట్టుకుంటున్నామా అనేది చూసుకోవాలన్నమాట. మ్యాక్సిమం మనం కలర్ కోసమే పెట్టుకుంటాం కాబట్టి హెయిర్కి ఆయిల్ అనేది లేకుండా నీట్గా వాష్ చేసుకొని ముందు రోజే షాంపూ చేసుకున్న తర్వాత పొడిగా ఉన్న హెయిర్ పైన మాత్రమే ఇటువంటి ప్యాక్స్ అనేవి మనం పెట్టుకుంటే మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది అనమాట. అదే మనం ఆయిలీ హెయిర్ పైన పెట్టుకున్నాం అనుకోండి, కండిషనర్గా ఓకే కానీ కలర్కి అయితే అస్సలు పనిచేయదు అనమాట. ఇలా మనకి వైట్ హెయిర్ ఎక్కడైతే ఉంటుందో స్టార్ట్ అవుతుంది అనుకున్న ప్లేస్లో, అలానే పూర్తిగా వచ్చేసినా లేదు అంటే ఇంకా ఫ్యూచర్లో రాకుండా ఉండాలి అన్నా సరే మనకి ఈ ప్యాక్ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది. దీనివల్ల మనకి హెయిర్ గ్రోత్ అయితే సూపర్గా ఉంటుందండి. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. చిన్న చిన్న బేబీ హెయిర్ అనేది కూడా స్టార్ట్ అవుతుంది. మీకు వీడియోలో లాస్ట్లో చూపిస్తా చూడండి.
సో ఇది పూర్తిగా పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసేయండి. తర్వాత హెయిర్ వాష్ చేసుకోవాలి. అది కూడా షాంపూ అనేది అసలు వాడొద్దు. షాంపూ లేకుండా హెయిర్ వాష్ చేసుకొని కావాలి అంటే నెక్స్ట్ టైం మళ్ళీ మీరు షాంపూ తోటి వాష్ చేసుకోవచ్చు. ఇలా మీరు వీక్లీ వన్స్ చేసి చూడండి, మీ హెయిర్ ఎంత హెల్తీగా ఉంటుందో అలానే హెయిర్ ఫాల్ ఎంత బాగా కంట్రోల్ అవుతుందో మీకే క్లియర్గా రిజల్ట్ అనేది అర్థమవుతుంది. ఇలా మీరు వన్ వీక్ ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి చేశారంటే చాలండి, కంప్లీట్గా మనకున్న వైట్ హెయిర్ అంతా కూడా డార్క్గా మారిపోతుంది అనమాట. బ్లాక్ కలర్లోకి అయితే చేంజ్ అవుతుంది. సో ఇంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నా అంటే నేను ట్రై చేశాను కాబట్టి చెప్తున్నా అనమాట. చూసారు కదండి, ఎటువంటి కెమికల్స్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేని హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అనేవి మనకి దగ్గరలోనే ఇన్నున్నవన్నమాట. ఇన్నుండగా మనం ఇంకా కెమికల్స్కి ఎందుకు వెళ్ళాలి చెప్పండి. ఇదిగోండి నా హెయిర్ గ్రోత్ అయితే చూపిస్తున్నాను అనమాట. మీకు ఇక్కడ స్టార్టింగ్లోనే అర్థమైపోతుంది. మీకు చిన్న చిన్న బేబీ హెయిర్ అనేది కనిపిస్తుందో లేదో క్లియర్గా, కానీ బేబీ హెయిర్ అనేది స్టార్ట్ అయిందనమాట. మరి మీరు కూడా తప్పకుండా ఈ న్యాచురల్ పద్ధతిని ఫాలో అయ్యి మీ తెల్ల జుట్టుని నల్లగా, దృఢంగా, బలంగా పెరిగేలాగా చూసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసేయండి. I hope ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. సో వీడియో మీకు నచ్చింది, హెల్ప్ అయింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి మరిన్ని హోమ్ రెమెడీస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా మోటివేట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది, అందుకని చెప్పేసి. సో మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See to next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.